అమెరికాలో డ్రైవింగ్ సిస్టమ్ పూర్తిగా డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నాం మనం, ఇండియాలో రైట్ సైడ్ ఉంటే ఇక్కడ మాత్రం కంప్లీట్ గా లెఫ్ట్ సైడ్ ఉంటుంది. చూస్తున్నారు, ట్రాఫిక్ రూల్స్ చాలా స్ట్రిక్ట్ గా ఉంటాయి ఇక్కడ. మనం చూస్తున్నాం. మళ్ళీ ఆటోమేటిక్ డ్రైవింగ్ సిస్టమ్ ఉంటుంది ఇక్కడ అంతా కూడా వెహికల్స్ కు. మనం ఇక్కడ చూడొచ్చు, ఇది గేర్, ఆటో గేర్ సిస్టమ్. Signal పడ్డది, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ పోతున్నా. స్పీడ్ లిమిట్ ఎక్కడ ఎంత ఉందో అంత ఖచ్చితంగా పాటించాలా. స్పీడ్ లిమిట్ పాటించకుంటే పెనాల్టీలు పడుతుంటాయి. హైవే మీద వెళ్తున్నాం. గేర్ ఆటోమేటిక్ ఉంటుంది, స్టీరింగ్, ఆ తర్వాత ఓన్లీ బ్రేక్ అండ్ ఎక్సలేటర్ ఈ రెండే ఉంటాయి. ఇక్కడ ఫర్లాంగ్ దూరంలోనే ఉంటుంది. ఇక్కడ స్టాప్ బోర్డు ఉంటుంది. స్టాప్ బోర్డు ఉన్న జాగాలో ఖచ్చితంగా మనం ఆగాల. లెఫ్ట్ రైట్ చూసుకోవాలా. ఇగో స్టాప్ బోర్డు. పాదచారులకు ముందు ప్రిఫరెన్స్ ఇచ్చేయాలా. ఇగో నడుచుకుంటూ వస్తున్నారు చూడు, వాళ్ళకు వాళ్ళు పోయిన తర్వాత మనం వెళ్ళాలా. అమెరికాలో డ్రైవింగ్ సిస్టమ్ అంతా ఇండియాకు క్వైట్ ఆపోజిట్ ఉంటుందని చెప్పాను. ఇప్పుడు వెహికల్ చూస్తున్నాం మనము. ఇండియాలో అయితే రైట్ సైడ్ డ్రైవింగ్ సిస్టమ్ ఉంటుంది, ఇక్కడ left side driving system, driving left side. Engine కూడా ఆ రకంగానే డిజైన్ చేస్తారు. ట్రాఫిక్ రూల్స్ కూడా చాలా స్ట్రిక్ట్ గా ఉంటాయి. సిగ్నల్స్ తర్వాత దగ్గర ఖచ్చితంగా పాటించాలా. అదేవిధంగా ట్రాఫిక్ ఏదైతే లైన్స్ ఉంటాయో మనకు సంబంధించిన లైన్స్, ఇప్పుడు మనం వెళ్తున్నాం, మనకి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ పడ్డది. ఈ లెఫ్ట్ లైన్ ఇక్కడ మనకు లైనింగ్స్ ఉంటాయి, ఈ లైనింగ్స్ అనే వెళ్ళాలా. లెఫ్ట్ వెళ్ళే వాళ్ళు లెఫ్ట్ లైన్, రైట్ వెళ్ళే వాళ్ళు రైట్ లైన్, స్ట్రేట్ వెళ్ళే వాళ్ళు స్ట్రేట్. తర్వాత స్పీడ్ మీటర్స్ కూడా ఉంటాయి. ఆ స్పీడ్ మీటర్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలా. ఇట్లా ఇక్కడ మనకు చూపెడుతుంది మీటరు, ఈ మీటర్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలా. దీనికంటే ఎక్సెస్ పోయినా మనకు పోలీస్ అక్కడక్కడ పక్కలకు సైడ్ అలా ఉండేసి వాళ్ళు గమనిస్తూ ఉంటారు, వచ్చి పెనాల్టీ వేస్తారు. ఇట్లా ఎక్సెస్ పోయినా ప్రాబ్లమే, తక్కువ పోయినా ప్రాబ్లమే మనకు. ఆ లిమిట్ అనేది జస్ట్ 4-5 యూనిట్స్ అటు ఇటు మెయింటైన్ చేయాలి ఖచ్చితంగా. ఈ రకంగా ఉంటుంది డ్రైవింగ్ సిస్టమ్. ఇంకా పూర్తి స్థాయిలో మీకు వివరిస్తా. అదేవిధంగా ఇండియన్స్ అమెరికాతో పాటు ఇతర ఏ దేశాలలో అయినా కానీ డ్రైవింగ్ చేయాలంటే మనకు ఇంటర్నేషనల్ లైసెన్స్ ఉంటుంది. ఆ ఇంటర్నేషనల్ లైసెన్స్ మనకు తీసుకొని డ్రైవింగ్ చేస్తే మనకు అలౌ చేస్తుంది, లేకుంటే అలౌ చేయరు.
ఇక్కడ స్టాప్ బోర్డ్స్ ఉన్నాయి. ఈ స్టాప్ బోర్డ్స్ దగ్గర ఖచ్చితంగా మనము వెహికల్ స్టాప్ నిబంధన పాటించాలా. లెఫ్ట్, రైట్ వే. ఇగో ఇక్కడ పార్కింగ్ జీబ్రా లైన్స్ ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాము. ఇగో ఇది ఈ కాంప్లెక్స్ కు ఎంట్రీ, ఇక్కడ నుంచి ఎంట్రీ ఉంది, ఇక్కడ నుంచి అవుట్ ఉంది. కొన్ని చోట్ల మాత్రం ఒకటే సైడ్ ఉంటది. ఇక్కడ పార్కింగ్, ఈ వెహికల్స్ పార్కింగ్ కోసం స్థలం కేటాయించడం జరిగింది. ఇట్లా మనకి ఉంటది. ఈ సిస్టమ్ అనేది కంపల్సరీగా మనం పాటించాలా.